విజయవాడ నగరంలో ట్రాఫిక్ సమస్యలకు ఆధునిక సాంకేతిక పరిష్కారాన్ని అమలు చేస్తున్నారు నగర పోలీసులు. రోడ్డు ప్రమాదాలకు కారణమయ్యే 123 బ్లాక్ స్పాట్లను గుర్తించారు. ఈ బ్లాక్ స్పాట్లపై ట్రాఫిక్ డీసీపీ షిరీన్ బేగం ఐపీఎస్ స్వీయ పర్యవేక్షణలో ఏసీపీలతో కలిసి డ్రోన్ టెక్నాలజీ ద్వారా నిరంతర నిఘా కొనసాగుతోంది. డ్రోన్ల సహాయంతో ట్రాఫిక్ పరిస్థితి, వాహనాల వేగం రియల్ టైంలో పరిశీలిస్తూ ప్రమాదాలు జరగకుండా తక్షణ చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ ఏర్పడితే డ్రోన్ ద్వారా సమస్యను గుర్తించి వెంటనే ట్రాఫిక్ డైవర్షన్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రమాదం జరిగిన వెంటనే పరిస్థితిని అంచనా వేసి అంబులెన్స్, పోలీస్ సిబ్బంది చేరుకునేలోపు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.